Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. పిల్లలు పుడితే చనిపోతుంది కావ్య అని చెప్పి అబద్ధాలు చెప్పించిన యామిని, డాక్టర్ని బెదిరించి కావ్య ప్రెగ్నెంట్ని పోగొట్టాలనుకున్న యామిని, చంపలు వాయించి జైలుకు పంపించిన కావ్య అప్పు. ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూశాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే దుగ్గిరాల ఇంట్లో ఆనందమైతే మొదలైపోతుంది. ఎందుకంటే 15 సంవత్సరాల క్రితం నుంచి మాట్లాడని అపర్ణ తన కన్న కూతురి రేవతిని ఇక దగ్గరకు తీసుకొని ఒప్పుకొని, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించు తల్లి అని చెప్పి రేవతికి పుట్టిన చిన్నబాబు స్వరాజ్ని దగ్గరకు తీసుకొని కూతురుగాను అలాగే మనవడుగా ఒప్పుకుంటుంది. ఒక పక్క కావ్య, మరొక పక్క అప్పు, ఇద్దరు కూడా ప్రెగ్నెంట్లుగా ఉండటం ఇక దుగ్గిరాల కుటుంబానికి ఏమి కావాలి అన్నట్టుగా ఆనందాలతో ఉంటారు. ఇదంతా చూసి తట్టుకోలేక కుళ్ళిపోతూ కుసించిపోతూ రుద్రాణి అయితే ఇక పక్కకి వచ్చేస్తుంది. ఇక మరొక పక్క కావ్య అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇంట్లో ఒకప్పుడు అందరం ఏదో ఒక సమస్యకి ఇక ఎదుర్కోవాల్సి వచ్చేది, ఇప్పుడు అన్ని సమస్యలు సమసిపోయాయి అని చెప్పి హ్యాపీ మూడ్లో కావ్య అయితే ఇక కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే కరెక్ట్గా అప్పుడే వస్తాడు. కావ్య రాజు దగ్గరికి వచ్చి, ఏమండి మీరు ఎక్కడికి వెళ్ళారు, ఇందాకటి నుంచి మీకోసం వెయిట్ చేస్తున్నాను అని చెప్పి అనగానే, నేను ఎక్కడికి వెళ్తాను, ఒకసారి కళ్ళు మూసుకో అని చెప్పి ఇక కావ్యకి ఇక తనకి నచ్చిన కాళ్ళ గజ్జెలు తీసుకొచ్చి ప్రజెంటేషన్ చేస్తాడు. కళావతి, నేను నిన్ను ప్రేమించానన్న సంగతి నాకు తెలియక ఇంతకాలం నేను ప్రేమించిన అమ్మాయి వేరు నువ్వు వేరు అనుకున్నాను. ఇదిగో ఈ గజ్జెలు నీ కాళ్ళకి ఎంత అందంగా ఉంటాయని చెప్పి ఇక కట్టి నీలాగే అందమైన ఒక బుజ్జి పాపాయిని త్వరలో ఇచ్చేస్తావు కదా అనగానే, అదేంటి నేను బుజ్జి పాపాయిని ఇవ్వాలంటున్నారు, నాకు బాబు కావాలి అని చెప్పి కావ్య అంటుంది. లేదు లేదు నీకు పాపే పుడుతుంది అనగానే, లేదు లేదు నాకు బాబు కావాలి అని చెప్పి ఇద్దరు కూడా ఇక ఒక రకంగా కీచులాట ఆడుకుంటూ ఉంటారు. ఇక మొత్తానికి దుగ్గిరాల కుటుంబంలో అందరూ కూడా హాల్లో హ్యాపీ మూడ్లో ఉంటారు. ఇక కన్న కూతురు రేవతి స్వరాజ్ ఇక ఇంటికి రావడంతో అపర్ణ సుభాష్ కూడా చాలా సందడి పడిపోతూ ఉంటారు. చిన్నపిల్లవాడు ఇక స్వరాజ్ అయితే ఇక అటు ఇటు తిరుగుతూ అమ్మమ్మ అటు తాతయ్య అని చెప్పి ఆడుకుంటూ ఇక ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే కరెక్ట్గా అప్పుడే బయటికి వస్తుంది. ఇక స్వరాజ్ని, ఏరా నా కడుపులో ఉన్న పాపాయినా లేకపోతే బాబునా అని చెప్పి అడుగుతూ ఉంటే వాడు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే ఇక అప్పు అయితే కరెక్ట్గా ఇక బయటికి వద్దాం అనుకునే టైంలోనే ఫోన్ వస్తుంది. ఇదేంటి ఈ టైంలో ఫోను ఎవరు చేస్తున్నారబ్బా అని చెప్పి ఇక కరెక్ట్గా లిఫ్ట్ చేస్తుంది. తీరా చూస్తే ఇక డాక్టర్ అయితే ఫోన్ చేసి, అప్పు గారు నేను మీకు విషయం చెప్పాను కదా, మీ అక్క ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఉంది, మీ అక్క కనుక ఇక 9 మంత్స్ వరకు ఇక ప్రెగ్నెంట్ని క్యారీ చేస్తే తన ప్రాణానికి ముప్పని, ఈ విషయం మీరు ఇంత సింపుల్గా ఎలా తీసుకుంటున్నారు, ఎప్పుడు వస్తారు హాస్పిటల్కి అని చెప్పి అడుగుతుంది. అదేంటి డాక్టర్ మీరు చాలా సింపుల్గా చెప్తున్నారు, కానీ ఇది నేను మా అక్కకి చెప్పలేకపోతున్నాను. మా అక్క పిల్లల్ని కనే ఆనందంలో ఉంది, ఏ తల్లికైనా పిల్లల కంటేనే కదా ఎవరైనా అనగానే, సరే మీ ఇష్టం అండి, నేనైతే ఎప్పుడు మీకు మీ మంచి కోరే చెప్తున్నాను, మీరు మీ కావ్యక్కకి త్వరగానే విషయం చెప్పి హాస్పిటల్కి తీసుకురండి, నేను అబార్షన్ చేస్తాను, ఇక మీరు ఆలోచించద్దు, మీ అక్క ప్రాణాలు ముఖ్యమా కడుపులో ఉన్న ఇక చిన్న ప్రాణాలు ముఖ్యమా అని చెప్పి ఇక తొందర పెట్టేలాగా మాట్లాడుతుంది. ఇక ఆ ఫోన్ కాల్తో అప్పు అయితే చాలా బాధపడుతుంది. ఇక కావ్యక్కకి ఎప్పుడు బాధలే పెడతాడా భగవంతుడు, ఎప్పుడు కూడా మంచి జరగదా మా అక్కకి అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇంతలోనే కళ్యాణ్ వచ్చి విషయం ఏంటి అని అడుగుతాడు. ఇక అప్పు అయితే డాక్టర్ ఫోన్ చేసింది, త్వరలో హాస్పిటల్కి తీసుకొని వస్తే అబార్షన్ చేస్తానంటుంది, ఇక మనం అక్కకి విషయం చెప్పాలి కూచి అనగానే, ఇక నేను మాత్రం చెప్పలేను కూచి, నాకు నోటితో నేను ఆ విషయం చెప్పలేను అని చెప్పి బాధపడుతూ ఉంటే, నేను చెప్తాను, నేను చెప్తాను, వదినకి ఇక మంచి జరగాలి, వదిన ప్రాణాలకి ఎలాంటి గండము కలగకూడదు, పద, ఇక ఆలస్యం చేస్తే ఇక వదిన ప్రాణాలకు కూడా ముప్పని డాక్టర్ చెప్పినా కూడా మనం ఇంకా ఈ విషయం ఆలోచిస్తే అంతకన్నా ఫూలిష్నెస్ ఇంకోటి ఉండదు పుట్టి అని చెప్పి ఇద్దరు కూడా కిందకి దిగుతారు. అప్పుడే ఇక ఇంట్లో అందరూ కూడా సంతోషంగా కావ్య కడుపులో ఉన్నది ఎవరబ్బా అని చెప్పి స్వరాజ్ అడుగుతూ ఉంటే ఇంతలోనే అప్పు వస్తుంది. చూడవే అప్పు, ఇక మీ బావగారు నేను కడుపుతో ఉన్నప్పటి నుంచి నీకు పాప పుడుతుంది పాప పుడుతుంది అంటున్నారే, నేనేమో బాబు పుడుతున్నాను అంటున్నాను, నువ్వు ఇంతకీ నా కడుపులో ఎవరు పుడతారని నువ్వు అనుకుంటున్నావే అని చెప్పి చాలా హ్యాపీ మూడ్లో అడుగుతుంది కావ్య. ఆ మాటలకి అక్క నీ కడుపులో ఎవరూ పుట్టరు అని చెప్పి అనగానే దెబ్బకి షాక్ అయిపోతారు దుగ్గిరాల కుటుంబం అయితే. ఏం మాట్లాడుతున్నావే అప్పు అని చెప్పి పక్కనే ఉన్న స్వప్న కూడా స్టన్ అయిపోయి అడుగుతుంది. ఇక రాజు అయితే అక్కడ ఏంటిలా మాట్లాడుతుంది అప్పు అని చెప్పి స్టన్ అయిపోయి చూస్తూ ఉంటే ఇక వెంటనే అప్పు అయితే, అక్క నన్ను క్షమించు, నన్ను క్షమించక్క, నిజానికి నువ్వు పిల్లల్ని కనకూడదు, పిల్లల్ని కంటే నీ ప్రాణానికే గండం, డాక్టర్ గారు ఆల్రెడీ 2 రోజుల ముందే ఈ విషయం చెప్పారు, నీ రిపోర్ట్స్ అన్నీ చెక్ చేసి నీ రిపోర్ట్స్లో నీ ప్రెగ్నెన్సీ చాలా వీక్గా ఉందంట. నువ్వు గనక పిల్లల్ని కంటే నీ ప్రాణానికే ముప్పంట. 9th month వరకు నీకు ఏమీ కాకపోయినా డెలివరీ టైంలో నీ ప్రాణానికి గండమంటక్క, నీ గర్భసంచి చాలా వీక్గా ఉందంట అని చెప్పి ఇక అప్పు అయితే మొత్తానికి ఇక డాక్టర్ చెప్పినట్టుగానే చెప్తుంది. ఈ మాటలు విన్న కావ్య స్టన్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావే అప్పు, ఏం మాట్లాడుతున్నావు? అసలు నువ్వు మాట్లాడేదానికి అర్థం ఉందా? తల్లికి బిడ్డ భారం అయిపోతుందా? నేను అసలు ఈ విషయం నమ్మను, నేను నమ్మను అని చెప్పి అప్పు మాటకి పక్కన పడేసి గట్టి గట్టిగా వాదిస్తూ ఉంటుంది కావ్య. ఇక రాజు ఒక్కసారిగా అప్పు ఏం మాట్లాడుతున్నావు అనగానే, బావా ఇప్పుడు నేను చెప్పిందంతా నిజమే బావా, రిపోర్ట్స్ అయితే వచ్చాయి. ఆ రిపోర్ట్స్లో ఏముందో అక్కకి చెప్పాలంటే నా మనసు అంగీకరించలేదు. ఆల్రెడీ డాక్టర్స్ సెకండ్ ఒపీనియన్ తీసుకున్నాక విషయం చెప్తామన్నారు, అందుకే నేను చెప్పలేదు బావా, నన్ను క్షమించు బావా అని చెప్పి అప్పు ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అప్పు, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి పక్కనే ఉన్న అపర్ణ, ఇందిరాదేవి అందరూ అడుగుతారు. అప్పుడు కళ్యాణ్ అయితే ఇక నిజం బయట పెడతాడు. అవునన్నయ్య, నిజానికి అప్పు నేను హాస్పిటల్కి వెళ్ళి ఇక చెక్ చేయించుకొని పొదిన రిపోర్ట్స్ కూడా మేము వెళ్ళినప్పుడు మాకు ఇస్తారని మేము అడిగినప్పుడే చెప్పారు డాక్టర్. అయితే ఈ విషయం ఇంటికి వచ్చి వెంటనే చెప్పాలనుకున్నాం, కానీ వదిన కళ్ళల్లో ఆనందం చూసి చెప్పలేకపోయామన్నా అన్నయ్య. నిజానికి వదినకి కడుపులో ఉన్న బిడ్డలే గండం, వదిన గనక పిల్లల్ని కంటే వదిన మనకి దక్కదన్నయ్యా అని చెప్పి కళ్యాణ్ చాలా బాధపడుతూ చెప్తాడు. ఒక్కసారిగా లేదు, ఇదంతా కూడా నేను నమ్మను, నా కడుపులో ఉన్న బిడ్డలు నన్ను చంపుతారా, అదంతా కూడా నేను నమ్మను, నాకేమీ కాదు, నా కడుపులో బిడ్డల్ని నా ప్రాణం పణంగా పెట్టానా నేను కని తీరుతాను, నేను కని తీరుతాను అని చెప్పి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఒక్క నిమిషం ఇంట్లో అందరూ కూడా కావ్య కావ్య కావ్యక్క అని చెప్పి అప్పు, ఒక పక్క వదిన అని చెప్పి కళ్యాణ్, కళావతి అని చెప్పి రాజ్ అందరూ కూడా కావ్యని పట్టుకుంటారు. కావ్య అయితే సొమ్మసిల్లిపోతుంది. ఒక్క నిమిషం పక్కకు జరగండి అని చెప్పి సోఫాలోకి పడుకోబెట్టి కళావతి కళావతి అని చెప్పి రాజ్ కలవరిస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే ఇక డాక్టర్కి ఫోన్ చేస్తారు కళ్యాణ్ అయితే. కళ్యాణ్ ఫోన్ చేయగానే ఇక వెంటనే డాక్టర్ వచ్చి ఇక వెంటనే కూడా కావ్యకి స్పృహ వచ్చేలాగా ఒక ఇంజెక్షన్ చేస్తుంది. ఇక వెంటనే కావ్య కళ్ళు తెరిసే లోపల పక్కకి డాక్టర్ గారు అయితే ఇక రాజుని పిలిచి, మీరు తన హస్బెండే కదా అనగానే, అవునండి, మా వైఫే, చెప్పండి, తను చాలా నీరసంగా ఉంది కదా అనగానే, నీరసం ఏంటి, తను చాలా ఘోరంగా ఉంది, తన పరిస్థితి ఇప్పుడా రేపా అన్నట్టుగా ఉంది అనగానే దెబ్బకు స్టన్ అయిపోతాడు రాజు అయితే. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ అనగానే, ఏం మాట్లాడడం ఏంటి, తను కడుపుతో ఉంది కదా, తను కడుపుతో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలా జరిగిందా ఎప్పుడైనా అనగానే, ఏమో డాక్టర్ ఇప్పుడు జరిగిందనుకుంటా అనగానే, ఇక జరగదు, ఒకేసారి మీ ఆవిడ ప్రాణాలు పోవడం ఖాయం, ఎందుకంటే తన గర్భసంచి చాలా వీక్గా ఉంది. ఈ విషయం మీకు డాక్టర్ గారు చెప్పలేదా? అసలు ఆవిడ బిడ్డల్ని కనడానికే పనికిరాదు, తన గర్భాశయం కూడా తీసేయాలి. తను చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ప్రెగ్నెన్సీని స్టార్ట్ చేసినట్టున్నారు, అందువల్ల తనకి ప్రెగ్నెన్సీ నిలబడట్లేదు. కానీ మీరందరూ కలిసి ఆమె ప్రాణాల మీదకి తెచ్చేలా ఉన్నారే, అలాంటి వ్యక్తులు కడుపుతో ఉండడానికి పనికిరాదు, వెంటనే వెళ్ళి అబార్షన్ చేసేయండి, లేదంటే చాలా ప్రమాదం, ఇంకొకసారి ఇలాగే రిపీట్ అయితే ఏకంగా తను మీకు దక్కదు అని చెప్పి రాజుకి గుండె పగిలేలాగా విషయాన్ని చెప్తుంది. ఆ మాటలు విని రాజు స్టన్ అయిపోయి, డాక్టర్ డాక్టర్ నా భార్య నాకు ముఖ్యం, నాకు బిడ్డలొద్దు, కావాలంటే జీవితాంతం ఒంటరిగానా నా భార్యను పెట్టుకుని నేను ఉంటాను, కానీ నా భార్య నాకు ముఖ్యం డాక్టర్, నా కళావతి నాకు కావాలి, నా కళావతి లేకపోతే నేను బ్రతకలేను డాక్టర్ అని చెప్పాను. కానీ ఓకే ఓకే, మీరు చెప్పిందంతా కూడా అక్షరాల నిజమే, మీకు మీ భార్య అంటే చాలా ప్రేమ ఉందని అర్థమవుతుంది, కానీ ఆ ప్రేమని మీరు ఇలాంటి మాటలతో చెప్పే కంటే తనని తీసుకొని వెళ్ళి అబార్షన్కి చేయించి ఏర్పాట్లు చేయించి తీసించేయండి, లేదంటే ఇంకా ఎక్కువ రోజులైతే టైం లేదు, తర్వాత మీ ఇష్టం, మీరు మీ భార్యని ప్రేమిస్తున్నారని అనుకుంటున్నాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో అందరూ రాజు అయితే వచ్చి కావ్య గురించి ఇక అపర్ణకి ఇందిరాదేవికి అందరికీ కూడా చెప్తాడు. కావ్యకి ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ బిడ్డల్ని కనడానికి ఛాన్స్ లేదు, అలాగే తన బిడ్డల్ని అబార్షన్ చేసినప్పుడు తన లోపల ఉన్న యూట్రస్ కూడా తీసేయాలని డాక్టర్ అయితే చెప్తున్నారు. మమ్మీ, నేను ఒంటరిగా జీవితాంతం బిడ్డలు లేకపోయినా ఉండగలను, నా కళావతి లేకపోతే నేను బ్రతకలేను మమ్మీ అనగానే, ఒరే రాజ్ అని చెప్పి ఇక సుభాష్ అపర్ణ రాజుని పట్టుకొని ఏడ్చేస్తారు. ఇంకా అప్పుడే కావ్య మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. ఈ విషయం కావ్యకి చెప్పకుండా చేయించాలి, కావ్యకి తెలిస్తే అస్సలు ఊరుకోదు, తను ఎట్టి పరిస్థితుల్లోనూ బిడ్డల్ని ఏ తల్లి తీయించుకోదు. ఇప్పుడు కావ్యకి ఏం చెప్పాలరా అని చెప్పి అనుకుంటూ ఉండగానే మెల్లగా కళ్ళు తెరిచి ఏమండి అని చెప్పి రాజుని పిలుస్తుంది. రాజు దగ్గరకు వచ్చి కళావతి అని చెప్పి దగ్గరకు రాగానే, ఏమండి, నేను మిమ్మల్ని ఎప్పుడు నోరు తెరిచి ఒక్క విషయం కూడా అడగలేదు, కానీ ఇప్పుడు అడుగుతున్నానండి, నిజంగా నన్ను మీరు ప్రేమిస్తున్నారా అని చెప్పి అడుగుతుంది. అదేంటి అలా అడిగావు కళావతి, నేను నిన్నెందుకు ప్రేమించను, నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పి అంటాడు.
అవును కదా, సరే అయితే నాకు ఒక మాట ఇవ్వండి అనగానే ఏంటది అని చెప్పి రాజు అడుగుతాడు. ఇంట్లో అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. అయితే నేను నా బిడ్డల్ని 9 నెలల వరకు మోసి నేను ఇక నా బిడ్డల కోసం ప్రాణం త్యాగమన్నా చేస్తాను. మీరు మాత్రం నన్ను నా బిడ్డల్ని తీసుకుని వెళ్ళి చేతులారా అబార్షన్ అయితే చేయించకండి అని చెప్పి ఇక అడుగుతూ ఉంటే రాజు ఒక్కసారిగా చేతిని ఇసిరి కొడతాడు. కళావతి, ఏం మాట్లాడుతున్నావు, అసలు ఏమనుకుంటున్నావు? నేను నువ్వంటే నాకు ఇష్టమని తెలుసు, నువ్వంటే నాకు ప్రాణం అని తెలుసు. అయినా కూడా నువ్వు నాకు మాటిచ్చావు కళావతి, నువ్వు ఎప్పుడు నా చెయ్యి వేడినని. అలాంటిది బిడ్డల కోసం నాకు దూరం అవుతానంటే నేను ఏ రకంగా తట్టుకుంటాను? నీతోనే నేను కూడాను, నా జీవితం నీతోనే ముడిపడింది. మనకి పిల్లలు కావాలి, కానీ మన ప్రాణాలు పోయినాక మన పిల్లల్ని ఎవరు చూస్తారు కళావతి? నువ్వు అనవసరంగా పిల్లల గురించి నీ ప్రాణాలు పణంగా పెడితే నేనేమైపోవాలి, నా కుటుంబం ఏమైపోవాలి? దయచేసి పద హాస్పిటల్కి వెళ్దాం. నీ ప్రాణానికి గండమని చెప్పినా కూడా ఇంకా ఇంకా ఎన్ని రోజులని ఇలాగే టైం వేస్ట్ చేస్తావు అని చెప్పి రాజ్ చాలా ఎమోషనల్గా గట్టిగానే అడుగుతాడు. ఇక కావ్య అయితే ససేమర ఒప్పుకోదు. లేదు, నా బిడ్డలకి ఏమీ జరగకూడదు, నేను నా బిడ్డల్ని కళ్ళారా చూసుకుంటాను, నాకేమీ జరగదు, నన్ను నమ్మండి, నన్ను నమ్మండి అని చెప్పి కావ్య అయితే ఒప్పుకోదు. ఇక విషయం అక్కడితో ముగిసిపోతుంది. ఇంట్లో అందరూ కావ్య కడుపుతో ఉందన్న సంతోషం మొత్తం కూడా పోతుంది. కావ్య ఏమైపోతుందా, కావ్యకి ఏం జరుగుతుందా అని చెప్పి ఇక రాజు అయితే బాగా బాధపడుతూనే ఉంటాడు. ఇక అప్పుడు కరెక్ట్గా అసలు విషయం బయటపడిపోతుంది. ఇక రుద్రాణి అయితే ఇక ఒక ఫోన్ కాల్ చేస్తుంది. ఇక ఎవరికంటే యామినికి ఫోన్ చేసి, యామిని నీకు ఒక గుడ్ న్యూస్ షేర్ చేయబోతున్నాను అనగానే, చెప్పండి ఏంటది అని చెప్పి అడుగుతుంది. నేను గనక ఈ విషయం చెప్తాను, ఆ విషయం విని నువ్వు గంతులేస్తావు అనగానే, చెప్పండి చెప్పండి ఏంటా విషయం అనగానే, కళావతి ఇక ఎప్పటికీ ప్రెగ్నెంట్ కాలేదు, కావ్య కడుపులో ఉన్న బిడ్డలే కావ్యకి ఇక తన చావుకి కారణమవుతారంట అనగానే, ఏంటి కావ్య కడుపులో ఉన్న బిడ్డలే కావ్యకి ఇక ప్రాణాన్ని తీస్తాయా, ఏంటి విషయం, నాకేంటి అర్థం అవ్వట్లేదు అని చెప్పి ఏమీ తెలియనట్టుగా అడుగుతుంది. ఏం చెప్పాలి నీకు, కావ్యకి ప్రెగ్నెన్సీ టైం చాలా ఇక కడుపులో ఉన్న యూట్రస్ చాలా వీక్గా ఉందంటే యామిని, అందువల్ల తను ప్రెగ్నెంట్లో ఒక 5th 6th month వరకు ఓకే, కానీ ఇక తర్వాత ప్రెగ్నెంట్ని కానీ కంటిన్యూ చేస్తే తన ప్రాణాలు పోతాయంట డాక్టర్ చెప్పారు. డాక్టర్ చెప్పిన తర్వాత ఇంట్లో ఆనందాలన్నీ పోయినాయి. ఓన్లీ అందరి కళ్ళల్లో ఏడుపే మిగిలింది, ఒక్క నా కళ్ళల్లో తప్ప అనగానే ఇక ఒక్కసారిగా యామిని అయితే చాలా పెద్దగా నవ్వుతుంది. ఏంటి యామిని, బాగుంది కదా, నేను చెప్పిన న్యూస్ నీకు బాగా నచ్చింది కదా, ఇంకేముంది, హ్యాపీగా కావ్య ఇక పిల్లల్ని కనడం కోసం చాలా పట్టుదల మనిషి కాబట్టి కడుపుతోనే ఉంటానంటది. ఇక పిల్లలిద్దరూ కలిసి కావ్య ప్రాణాల్ని తీసేస్తారు. కావ్య ఫోటో ఫ్రేమ్కి వచ్చేస్తుంది. ఇక రాజు పక్కన ఫోటో ఫ్రేమ్లో నువ్వుంటావు అనగానే ఎస్ చాలా బాగుంది కదా, ఇది నిజమైతే ఎంత బాగుంటుందో అని చెప్పి అంటుంది. నిజమే యామిని, అక్షరాల నిజం. కళావతి కావ్యకి మొండి పట్టుదల ఎక్కువ. కావ్య నీలాగా నాలాగా మన గురించి స్వార్థంగా ఆలోచించే టైపు కాదు. తను ఎంతసేపు ఇక కుటుంబం గురించి, భర్త గురించి, వంశాంకురం గురించి, ఇక తన కడుపులో ఉన్న బిడ్డల్ని రాజు చేతిలో పెట్టి చచ్చిపోయినా చచ్చిపోతుంది. అలాంటి వాళ్ళు ఎక్కడో నూటికో కోటికో ఉంటారు అని చెప్పి ఇద్దరు కూడా తెగ సంబరపడిపోతూ ఉంటారు. ఇక మరొక పక్క ఇక కావ్య అయితే ఇంట్లో కూర్చొని ఇక పోస్టర్లో బాబు పాప ఉన్న ఫోటోల్ని చూసి రాజు అంతకు ముందే తీసుకొచ్చి ఆ పోస్టర్ని అతకపెట్టడం వల్ల వాటిని చూసి ఏడుస్తూ ఉంటుంది. ఏరా ఏరా చిన్ని కన్నా, నువ్వు నా బొజ్జలో ఉన్నావు, నువ్వు నన్ను కాపాడుకోలేవా? నా కడుపులో ఉంటూనే నేను నిన్ను కనే లోపలే నా మొహం కూడా చూడవా? ఏంటి నాన్న ఇది అని చెప్పి ఇక తనలో తనే ఇక బాబుతో మాట్లాడినట్టు పాపతో మాట్లాడినట్టు మాట్లాడుతూ ఇక కృష్ణుడి దగ్గరికి వచ్చి, ఏంటయ్యా ఈ లీలేంటి? నేను ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండటం నీకు నచ్చదా? నేను ఇంతలోనే సంతోషపడ్డానో ఏమో, అప్పుడే నా కళ్ళ నిండా నీళ్లు తెప్పిస్తున్నావు. పోనీలే కన్నయ్య, నేను ఈ భూమి మీద ఉన్నంత వరకు నాకు బాధలే పెట్టావు, కానీ చివరి నిమిషంలో నా బిడ్డల్ని చూసైనా నేను కనుమూస్తే అంతకన్నా నాకు ఏమీ లేదు అని చెప్పి ఇక కృష్ణుడి దగ్గర తన బాధని చెప్పుకుంటూ ఉంటుంది. ఇక అప్పు కళ్యాణ్ అయితే కావ్య విషయంలో చాలా బాధపడతారు. అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా కావ్యని ఏ రకంగా ఇక హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఏ రకంగా తనకి అబార్షన్ చేయించాలన్నది ఆలోచించాలి. రాజ్ ఈ విషయంలో కావ్యకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తెలియడానికి వీల్లేదు. కావ్యకి తెలియకుండానే సీక్రెట్గానే వెళ్ళి ఇక ఈ పని జరిగించాలి. లేదంటే కావ్య మనకి దక్కదురా. కావ్య జీవితాంతం ఎప్పుడు మన కుటుంబం గురించే అన్ని పనులు చేస్తూ తన సుఖ సంతోషాలు కూడా పక్కన పెట్టేసింది. తనకి పెళ్ళైన ఫస్ట్లో నేను కూడా బాధలు పెట్టాను, నువ్వు బాధలు పెట్టావు. భార్యగా ఎప్పుడూ దగ్గర తీసుకోలేదు. భార్యగా దగ్గర తీసుకున్నావో లేదో నీకు యాక్సిడెంట్ అయ్యి నీ గతం మర్చిపోయావు. ఇంతలోనే ప్రెగ్నెంట్ వచ్చింది కదా, నా భర్త నా ప్రెగ్నెంట్ విషయంలో ఏమంటాడా అని ఆ విషయంలో కొన్ని రోజులు బాధపడుతూనే ఉంది. తన క్యారెక్టర్ మీద కూడా మచ్చపడేలాగా చేసుకుంది. కానీ ఇప్పుడు నీ గతం గుర్తుకు వచ్చి తన కడుపులో ఉన్న బిడ్డల్ని నిన్ను చూసి మురిసిపోయింది. కానీ ఎంతలోనే కావ్యని ఆ దేవుడు ఈ రకంగా పరీక్ష పెడతాడనుకోలేదు. నా జీవితాంతం కావ్య నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, నన్ను జీవితాంతం నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోయినా పర్వాలేదు, కావ్యకి మాత్రం తెలియకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళి కావ్యకి మత్తులోనే ఇక అబార్షన్ అయ్యేలాగా చేసి ఇంటికి తీసుకురా, నా కోడలికి బతికించి ఇంటికి తీసుకురారా రాజ్ అని చెప్పి ఇక అపర్ణ అనటంతో రాజ్ కూడా కావ్యకి తెలియకుండానే ప్లాన్ చేస్తాడు. ఇక ఇంట్లో ఎవ్వరికీ కూడా ఇక తెలియకూడదు మమ్మీ, తెలిస్తే ఖచ్చితంగా రుద్రాణి అత్త కావ్యకి చెప్పినా చెప్పేస్తుంది. రుద్రాణి అత్త ఆస్తికి గోతికాడ నక్కలాగా కాచుకొని కూర్చుంటుంది. ఎప్పుడెప్పుడు కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందా అని చెప్పి ఎదురు చూస్తుంది. అలాంటి అవకాశాన్ని అస్సలు వదులుకోదు. కాబట్టి ఎవరికి తెలియకూడదు అని చెప్పి అపర్ణ అలాగే రాజు ఇద్దరూ కలిసి ప్లాన్ చేస్తారు కావ్యని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి అని. ఇక ఒకవైపు అప్పు అయితే ఏంటి కూర్చి డాక్టర్ గారు ఎప్పుడైనా 10 o'clockకి మార్నింగ్ అయితే చేస్తారు, కానీ ఆ రోజు 11 o'clockకి చేశారు. హడావుడి హడావుడిగా ముందు తీసుకురండి, ముందు తీసుకురండి అప్పు, మీ అక్కకి అబార్షన్ చేయాలని అంతా అడగాల్సిన అవసరం ఏముంది అని చెప్పి అనే లోపలే మళ్ళా డాక్టర్ ఫోన్ చేస్తుంది. ఒక్కసారి కళ్యాణ్ అని చెప్పి కళ్యాణ్ అయితే ఫోన్ తీసుకుంటాడు. చెప్పండి డాక్టర్ అనగానే, ఏమైంది మీకు? మీ అక్క ప్రాణాలు పోతాయన్నా కూడా మీకు ఇంత కూడా పట్టింపు లేదా? తనకి రోజు రోజు దినదిన గండంగా మారిపోయింది. తనకి అబార్షన్ చేయాలని చెప్పాను కదా, తీసుకురండి, తీసుకొచ్చి అబార్షన్కి రెడీ చేసుకుంటున్నాం, మీ అక్క ప్రాణాలు పోతాయి అని చెప్పి మళ్ళా ఇక అడుగుతూ ఉంటే ఇక కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా ఒక రకంగా సరేనని చెప్పి ఫోన్ పెట్టేసి పద పద అప్పు, మనం ఈ విషయం రాజన్నకి చెప్పాలి అనగానే ఇక ఒక్కసారిగా కావ్య అయితే ఆలోచన చేస్తూ ఉంటుంది. రాజు వచ్చి, కళావతి నువ్వు చాలా వీక్గా ఉన్నావంట డాక్టర్ చెప్పారు, అందుకని హాస్పిటల్కి వెళ్ళి ఓసారి టెస్టులు చేయించుకుందాం పదా అని చెప్పి అనగానే, ఏవండి టెస్టులన్నీ అయిపోయినాయి కదా, ఇంకా ఏం టెస్టులు, ఇంకా నెక్స్ట్ మంత్ వెళ్ళాలండి, ఇప్పుడే కాదు అనగానే, కళావతి నువ్వు మొండిగా మాట్లాడొద్దు, ఇప్పుడే వెళ్ళాలి పద హాస్పిటల్కి అని చెప్పి కావ్యకి తీసుకొని హాస్పిటల్కి బయలుదేరుతాడు. అప్పు కళ్యాణ్ కూడా ఇక కళ్యాణ్ ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఒక పక్క అప్పు కూడా టెస్టులు చేయించుకోవాలి కాబట్టి ఇక అప్పు హాస్పిటల్లోకి అడుగు పెట్టడంతోనే ఇక డాక్టర్ అయితే అక్కడ కనిపించదు. కావ్యరాజు వెనక నుంచి వస్తూ ఉంటారు. ఇక అప్పు ఏంటబ్బా డాక్టర్ గారు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి ఇక డాక్టర్ గురించి అక్కడ ఉన్న నర్సుకి ఆరా తీస్తుంది. అది మేడం ఇందాకే వచ్చారు, ఇందాకే ఎవరో మేడంని కలవడానికి వచ్చారు, మేడం బయట ఇక ఆ మేడంతో క్యాబినెట్లో ఉన్నారు అని చెప్పి చెప్పడంతో అవునా అని చెప్పి అప్పు అయితే సరే కదా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలోనే కావ్య రాజ్ అయితే వస్తారు. రాజ్ కార్ పార్కింగ్ కోసం ఇక కారులో కావ్యని దించేసి కార్ పార్కింగ్కి బయటకు వెళ్ళగానే కావ్య నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. కరెక్ట్గా క్యాబినెట్ వైపే ఇక నడుచుకుంటూ రావడంతో డాక్టర్ అలాగే యామిని గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా కావ్య యామిని వాయిస్లా ఉందే అని చెప్పి వెనక్కి వెళ్ళిపోతూ ముందుకు వచ్చి నుంచుంటుంది. ఇక విండో పక్కనే యామినితో ఇక డాక్టర్ మాట్లాడడం వినేస్తుంది. ఏయ్, నువ్వు అసలు డాక్టర్వేనా? అసలు నువ్వు మనిషివేనా? నిన్ను ఎంత నమ్మాను, నిన్ను ఎంత నమ్మించి ఆ కావ్యని అబార్షన్ చేసేలాగా చేయమని నీకు నేను ఎంతగా చెప్పాను. నీకు నీ భర్త కావాలనుకుంటే నువ్వు ఈ పని చెయ్యి, లేదంటే నీ భర్తని చంపేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది యామిని గారు, ప్లీజ్ అండి, నా భర్తని ఏమీ చేయకండి. కావ్యకి నేను ప్రెగ్నెన్సీలో చెప్పానండి, మీరు చెప్పేమన్నట్టే తనకి అబార్షన్ అవ్వాలని నేను రాత్రి కూడా కాల్ చేశాను. బహుశా ఇప్పుడు హాస్పిటల్కి కూడా వాళ్ళు వస్తారండి. మీరు అన్నట్టుగానే తనకి అబార్షన్ చేసేస్తాను. నా భర్తని సేఫ్టీగా నా దగ్గరికి పంపించండి, దయచేసి మీరు చెప్పినట్టుగానే చేస్తున్నాను కదా అని చెప్పి కాలు పట్టుకొని ఏడుస్తుంటుంది. ఏయ్, నువ్వు నేను ఈ పని చెప్పానని ఈ విషయంలో మీ ఆయన వచ్చే వరకు ఎవరికి చెప్పడానికి వీల్లేదు. కావ్యకి పనిలో పనిగా నువ్వు యూట్రస్ కూడా తీసేయాలి. తనకి జీవితాంతం పిల్లలు పుట్టరని నువ్వు డిక్లేర్ చేసి రాజ్కి చెప్పాలి. ఇక నువ్వు ఆ పని చేసిన తర్వాతే మీ ఆయన ఇంటికి వస్తాడు. అప్పటి వరకు మీ ఆయన రాడు, రాకపోడు అని చెప్పి ఇక స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది. ఇక ఇంతలోనే కావ్య మొత్తం వినేసి, అంటే ఈ విషయం నువ్వు కక్కావన్నమాట యామిని, చెప్తా నీ సంగతి అని చెప్పి గబగబా ఇక అక్కడి నుంచి రాజ్ ఎప్పుడైతే కార్ పార్కింగ్ చేసుకొని వస్తాడో అప్పు దగ్గరకు వచ్చి, అప్పు అప్పు, ఈ విషయంలో మనం మోసపోయాం. మనం ఈ హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఇక కావాలని మన వెనకాలే ఎవరితో నేను చూపించుకుంటున్నానో తెలుసుకొని ఇక డాక్టర్తో అబద్ధాలు చెప్పించింది ఆ యామిని. ఆ యామిని కావాలని నా కడుపులో ఉన్న బిడ్డల్ని హాని చేయాలని చూస్తుంది, దాన్ని అస్సలు వదలకూడదు అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో రాజు వస్తాడు. కళావతి పద, కళావతి పద అనగానే, నేను రానండి, నేను ఒక మనిషిని నేను ఇప్పుడే చూశాను, అది నరరూప రాక్షసని నాకు అర్థమైంది అనగానే, ఏంటి కళావతి టైం అవుతుంది, టైం ప్రకారమే నువ్వు టెస్టులు చేయించుకోవాలి పద అనగానే, ఏమండి ఆగండి, మీరు నాకు ఇక్కడ ఎందుకు తీసుకొచ్చారో నాకు తెలీదా? మీరు నేనంటే ఇష్టం మీకు, నా ప్రాణాలకు మీ ప్రాణం అడ్డేసైనా నన్ను కాపాడుకుంటారు, కానీ నేను బిడ్డల్ని కంటానండి, ఆ బిడ్డల్ని చూస్తూ మనం జీవితాంతం హ్యాపీగా ఉంటాము అనగానే, అయ్యో కళావతి, నీకెలా చెప్పేది, నువ్వు బిడ్డల్ని కంటే నువ్వు చనిపోతావు. ఆ బిడ్డల్ని చూసి నేను ఏం చేసుకోవాలి? నన్ను నా మాట నమ్మి నాతో పాటు ఇక్కడ వరకు వచ్చావు. కొంచెంసేపు కళ్ళు మూసుకో. దేవుడు మనకు అన్యాయం చేశాడు. నిన్ను నీ ప్రాణాలని కాపాడి ఇంటికి పంపిస్తాడు. పద కళావతి అనగానే ఒక్క నిమిషం అని చెప్పి ఇక వస్తున్నాను ఉండండి అని చెప్పి యామిని చూసి యామిని అని చెప్పి రాజ్ అనే లోపలే ఇక యామిని కారుకి తీసుకొని వెళ్ళిపోతున్న టైంలో కరెక్ట్గా అప్పు కావ్య ఇక ఇద్దరు కూడా పరుగు పరుగున వెళ్తాడు. రాజ్ ఏంటబ్బా అని చెప్పి రాజ్ కూడా వెళ్తాడు. యామిని అని చెప్పి చిటికలు వేస్తుంది కావ్య అయితే. ఒక్కసారిగా ఏంటి చిటికలు వేస్తున్నావు అని చెప్పి పొగరగా అంటే, నువ్వు మర్యాదగా కారు దిగుతావా లేదంటే నేనే లోపలికి వచ్చి నిన్ను బయటికి లాక్కరమ్మంటావా అనగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు రాజు అయితే. ఏంటి ఏంటి రూడ్గా మాట్లాడుతున్నావు? నేనెందుకు వస్తాను? ఎందుకు నాకేం పని? నువ్వు పిలవగానే తోకొప్పుకుంటూ రావడానికి నేనేమి నీ బొచ్చుకొక పిల్లని కాదు అనగానే చెంప చెల్లుమని కొడుతుంది కావ్య. ఏయ్ అని చెప్పి అనే లోపలే రెండో చెంప పగల కొడుతుంది అప్పు. ఒక్కసారిగా కారుని లోపల నుంచి లాక్కొని బయటకు ఈడ్చుకొస్తుంది కావ్య. కళావతి ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అనగానే, ఏమండి మీరు నేను సంతోషంగా సంతోషంగా పిల్లల్ని కని జీవితాంతం హ్యాపీగా ఉంటానని అన్నాను కదండి, మీరేమి కంగారు పడద్దు. ఇదిగో ఈ రాక్షసి డాక్టర్ గారితో అబద్ధాలు చెప్పించింది. డాక్టర్ గారి భర్తని కిడ్నాప్ చేసి ఏకంగా డాక్టర్ గారితో నాకు అబార్షన్ అయ్యేలాగా ప్లాన్ చేసింది. ఇదంతా మీరు నమ్మి నిజంగానే నాకు అబార్షన్ చేస్తారని ఇక్కడ తెచ్చారు. జరిగింది ఇదండి, ఇదిగో ఈ రాక్షసి కుట్ర ఇదంతా అనగానే దెబ్బకి స్టన్ అయిపోతుంది యామిని. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? నేనేంటి డాక్టర్తో అబద్ధాలు చెప్పించడం ఏంటి? నాకేం తెలియదు రాజ్, నన్ను నమ్ము. నేను ఈ హాస్పిటల్కి నా చిన్న ప్రాబ్లం కోసం నేను వచ్చాను తప్ప నా మీద నిందలు వేస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు కావ్య అనగానే ఇంకొక చెంప మీద చెల్లుమని ఇచ్చి ఫోన్లో నుంచి వీడియో చూపిస్తుంది. ఈ వీడియో ఎందుకు తీసానో తెలుసా? ఎప్పటికీ నువ్వు మారవని నాకు అర్థమైంది. నువ్వు చెప్పిన మాటలకి చేసే పనులకి తేడా కూడా చాలాసార్లు గమనించాను. అందుకే ఈసారి పగడబందీగా నేను ప్లాన్ చేశాను నీకోసం. ఇక పోలీసులు వస్తున్నారు అని చెప్పి అనగానే ఇక రాజు వీడియోని చూస్తాడు. వీడియో చూసి రక్తం మరిగిపోతుంది రాజుకైతే. నా కడుపులో నా బిడ్డల్ని చంపేసి నా భార్యని నా నుంచి దూరం చేయాలని చూస్తావా? నువ్వు అసలు మనిషివేనా? నిన్ను చంపేస్తానని చెప్పి రాజు దగ్గరకు రాగానే, బావా బావా ఆగు, ఇలాంటి రాక్షసులకి మనం మన చేతులు వేయనవసరం లేదు. ఆల్రెడీ పోలీసులు వస్తున్నారు. ఇది చేసిన పాపాల చిట్టా మొత్తం కూడా బయటపడింది. ఆల్రెడీ కావ్యక్కకి నీకు యాక్సిడెంట్ చేయించింది కూడా ఇదే. ఇప్పుడు కావ్యక్క కడుపులో ఉన్న బిడ్డల్ని కూడా చంపేయాలని చూసింది కూడా ఇదే. డాక్టర్ గారు, మీ భర్త మీ దగ్గరికి సేఫ్గా వస్తారు, మీరు వచ్చి ఒకే ఒక్కటి నన్ను బెదిరించింది అని చెప్పి చెప్పండి చాలు అనగానే, నా భర్త కోసం నేను గడ్డి తిని ఇలా మాట్లాడాను, నా భర్త కోసమే చేశాను కావ్య, నన్ను క్షమించు, నీ కడుపులో విడిన బిడ్డలు ఆరోగ్యంగానే ఉన్నారు, వాళ్ళు కమల పిల్లలు, నువ్వు హ్యాపీగా కానీ సంతోషంగా ఉండాలి. నిజానికి నేను అబద్ధం చెప్పాను, ఈ రాక్షసి నాతో అబద్ధం చెప్పించింది, నన్ను క్షమించండి రాజ్ అని చెప్పి ఇక అప్పు అలాగే కావ్యకి రాజ్కి క్షమాపణ అడుగుతుంది డాక్టర్ అయితే. ఇక కావ్య చాలా సంతోషంగా, ఏమండి ఏంటండి నేనంటే మీకు అంత ప్రేమ అనగానే, మరి నేనన్నా కూడా నీకు అంత ప్రేమ కదా, నా కోసం బిడ్డల్ని కని ప్రాణత్యాగం చేయాలనుకున్నావు, నేనేమో నా కళావతి కోసం నా బిడ్డలే వద్దనుకున్నాను అని చెప్పి ఇద్దరు కూడా ఇక ఒకరికొకరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూస్తూ ఉంటే తట్టుకోలేక పిచ్చిదానిలాగా పిచ్చి అరుపులు అరుచుకుంటూ పోలీసులు లాక్కొని తీసుకెళ్ళిపోతూ ఉంటారు యామినిని. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. జరగాలని కోరుకునే వాళ్ళు ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.